నమస్తే గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం రిస్క్లకు వినియోగ ప్రిస్క్రిబ్బాలు అందరికీ నాకు ధన్యవాదాలు శిశు మరియు శిశు వినియోగదారులందరూ తెలియజేయనది ఏమనగా శిశు వినియోగదారులు అంటే అందరూ వస్తారు రైతులు కానీ మొత్తం కరెంటు వాడటం అందరూ మన వినియోగదారులు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ నా యొక్క అందినా నేను తెలియజేయని ఏమనగా అంటే సస్సు సంస్థను కాపాడుకోండి మీ మీ చేతిలో ఉన్నది ఇప్పుడు ఈ పాలక వర్గం వచ్చిన లెక్కలు చూస్తే అన్ని వేస్ట్ ఖర్చులు పెట్టి మనకు సస్సును నష్టాల పాటలు నడుతుంది ఏమన్నా అంటే ఖర్చులు మాకు బాగా విరిగిపోయినాయి రిటైర్డ్ ఉద్యోగస్తులకు మెడికల్ రియంబర్స్మెంట్ వేయలేకపోతున్నాం ఇవన్నీ ఏంటి మరి మీకు అందరినీ పెట్టుకొని మెడికల్ ఇవ్వండి చెప్పించి మీరే చేసుకుంటారు మరి రెండు వేల ఏడు కన్నా ముందు చేసిన సంస్థ బాగా నడిచింది మేము మాకు మెడికల్ లేక ఒక్కొక్కరు రోడ్లంబడి వాటి తీసుకున్నారు కనీసానికి నెలకు ఎంత చిన్న ఇంట్లో ఉన్నా కూడా నెలకు ఐదు అరవై ఖర్చు మెడికల్ బిల్ అవుతుంది అంతవరకు రియంబర్స్మెంట్ ఉంటే దాంతో ఏదో పెన్షన్ లేకున్నా పెన్షన్ అందరికి వచ్చేది నాకు రెండు వేల తొంభై రూపాయలు వస్తుంది ఉదాహరణ నేను రెండు వేల పన్నెండులో రిటైర్ వాళ్ళు మా మిత్రులందరూ రెండు వేల ముందు అయిన వాళ్ళకు ఏడు వందలు ఎనిమిది వందలు పెన్షన్ ఎలా పడతారు దాని కొరకు నేను అందరు రిపెంటేషన్ చేసింది ఏంటంటే టీకాళ రామారావు గారు తెచ్చుకోవాల్సింది ఏంటంటే మీరు ఏం చేస్తుండో మాకు తెలియదు మా రిటైర్డ్ ఉద్యోగస్తులను గమనించుకోవాలి రియంబర్స్మెంట్ ఎందుకు ఆపిండ్రో మాకు దాన్ని ఎంత పునరుద్ధరించాలి లేకపోతే మేమందరం రిటైర్డ్ ఉద్యోగస్తులు భార్యా తోలు వచ్చి శిస్తాభి ధర్నా ఇస్తాం అది కూడా డిసైడ్ చేసుకుంటాం అందులో ఒకటి నాకు ఏంటంటే మాకు బాధ ఎలక్ట్రిసిటీ బోర్డు ఫోర్ ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ జీవన్ టూ థౌసండ్ ఫోర్లో ఇచ్చింది వీళ్ళ జీత భత్యాలన్నీ ఎలక్ట్రిసిటీ బోర్డు జీతభత్యాలు భత్యాలు కోఆపరేటివ్ జీతాలు కావు వన్ సిక్స్టీన్ సి ఎగ్జిబిషన్ ఇచ్చింది మాకు ఏది ఇచ్చినా ఏ జీతాలు అంటే మాకు అవి ఉండాలి చేపించినప్పుడు టూ థౌజండ్ నైన్లో నేను అప్పుడు ఎల్ ఎంప్లాయీస్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా వైస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఏం చేసాను అప్పుడు గూడు ప్రవీణ్ అప్పుడు వీళ్ళందరూ ఉండేది ఏం చేసిండు మీకు సొసైటీ జీతాలు ఇస్తాం బోర్డు జీతాలు ఇస్తాము అంటే మాకు ఎందుకు ఇస్తారండి మాకు ఎలక్షన్ బోర్డు జీతాలు ఇవ్వాలని అని మాకు వివరిస్తుందంటే నేను నేను అచ్చలే ఒక్కలే మా వాళ్ళందరూ చెప్పినా మీరు ఎట్లే చెప్పారు లేదు ఇరవై రోజుల దాకా నేను జీతాలు పాత తీసుకోమట్టి అని నా బ్యాంక్ మేనేజర్ కూడా చెప్పినాను మా వాళ్ళకి జీతాలు అవ్విన నెల మీరు దయచేసి ఎవరిని పోటీ చేయాలని చెప్పిన వాళ్ళు ఓకే అన్నారు ఇరవై ఒక్కటి ఇరవై వరకు ఇవ్వకపోతే ఇరవై ఒక్కటి వరకు ఇవ్వకపోతే ఎండి సస్పెండ్ అవుతాడు అప్పుడు అప్పుడున్న ఎండి పోయి చెప్పిన వాళ్ళకు నేను ఇరవై తారీఖు వరకు మీరు ఆపుకుంటే ఇరవై ఒకటి వరకు ఇవ్వకపోతే సస్పెండ్ అయితే ఇమీడియట్గా మళ్ళీ వచ్చి వీరిన మీకు ఎలక్షన్ రిపోర్ట్ చేస్తారు కాదు థ్యాంక్స్ అన్న మాకు ఏంటి మాకు మాకు ఇస్తే మీకు సంతోషం తీసుకుని అప్పుడు అవన్నీ మనసులో పెట్టుకొని మరి నేను వీరారెడ్డి నా కొరకు నేను చేస్తలేను ఇప్పుడు సంస్థ కాపాడుకోవాలి మా ఉద్యోగస్తులు కూడా అన్నీ చేస్తే నేషనల్ అవార్డులు వచ్చినాయి ఇవన్నీ స్టేషల్ అవార్డులు వచ్చినాయి మరి చేస్తేనే వచ్చినాయి కదా వీళ్ళందరూ చేస్తేనే మరి ఇప్పుడు ఉన్న పరిస్థితి చూస్తే ఇప్పుడు సెస్సు ఎంఆర్టీ తీసుకపోయి ఎక్కువనో బయట పెట్టుకున్నారు అది ఎంత దానికి ఎంత క్యాపిటల్ కావాలి మరి అవన్నీ చూపియాలి లెక్కలు ఇక్కడ ఉన్న స్టోర్ పోలీస్ స్టేషన్ ఉన్న స్టోర్ తీసుకుపోయి ఎక్కువనో పెట్టి ఇప్పుడు కిరాయిదారులు ఉంటే ఏమంటే ఐదు ఏళ్ళకి పెట్టించారు వాళ్ళు కాల్ చేయమంటే కాల్ చేయాలి అన్నీ ఎక్కడే అవుతాయి పాటలేదు నష్టాలు వస్తున్నాయి ఎట్లా వస్తున్నాయి ట్రాన్స్ఫార్మర్లు ప్రైవేట్ కంపెనీకి తాను ప్రైవేట్ కంపెనీ ఏంటది ఇవాళ రేపు మో మనం రైతులు మోటార్ వైండింగ్ చేసుకుంటే మోటార్ కాలిపోయిందంటే సగం వైండింగ్ చేస్తే నా నెల రోజులకే కాలిపోతుంది ఫుల్ వైండింగ్ చేస్తే కాలిపోదు వీళ్ళు ఏం చేస్తారు ఒక్క కాయలు పోయినా కూడా ఫుల్ వైండింగ్ బిల్ పెట్టాలి తీసుకోవాలి దానికి ఆయుడు ఏముండదు వాళ్ళు నడుస్తుంది వీళ్ళు తింటారు మరి అది తినేవి కావా వీళ్ళు ఛాయకత్తులు పెట్టినంత కాదండి మా మెడికల్ ఇవ్వడానికి మీ నేను ఈ ఈ పడిక కూడా రాత్రి చూసినది నాకు నాకు నిన్న ఇస్తే మెల్ల చూసి రాత్రి ఇలా చూస్తే అన్నీ ఇస్తున్నారు నేను మళ్ళీ దాని పెడితే ఆయన స్టడీ చేసి మీ అందరికీ వేరికిస్తాను ఇప్పుడు ఎప్పుడు చూసిండు జనరల్ వాడీ వెళ్ళినామో లాస్ వస్తున్నట్టు డిఆర్సీ పోతేనేమో లాభాలు అంటున్నాడు మరి రెండు లెక్కలు ఎట్లుంటాయి నేను ఇప్పుడు మన సమాచార చట్టం కింద అప్లికేషన్ ఇచ్చిన ఆఫీస్లో ఇస్తే ఏమంటారు అప్పుడు నాకు ఎండి ఏమనిచ్చిండు రెండు వేల పదిహేడులో పాలక వర్గం తీర్మానం చేసింది దాని ప్రకారంగా రామ్ రెడ్డికి నెల లెక్క నాలుగు రూపాయలు ఇస్తాను అని ఏది ఇచ్చినా ఆర్సీఎస్ లెటర్ లేనిది ఇవ్వరాదు జీవో లేదు ఇచ్చినా దాన్ని బట్టి నేను కరెక్ట్ దగ్గర పోయినా ట్వంటీ నైన్ ఫైవ్ నాడు పోయి సార్కి అప్లికేషన్ ఇస్తాను సార్ నుండి అంటే నువ్వు ఇచ్చినావు కదా నీకు అతను ఇచ్చింది కదా నువ్వు ఎంపీకి ఒక లెటర్ ఇవ్వు పదిహేను రోజులలో నీకు జాబ్ ఇవ్వకపోతే మళ్ళీ నాకు రాను ఇరవై ఐదు రోజులలో నాకు ఇవ్వలే లెటర్ ఇవ్వకపోతే నిన్న నేను ప్రజా పోయినా పోయినాక సార్ పన్ను ఇచ్చిన సార్ చూసి చూసి మన నీకు ఏం కావాలంటే నాకు జాబ్ ఇంత లేదు సార్ నాకు ఇప్పుడు ఏంది ఇస్తే నేను చెప్పి తెలుసుకుంటాను అంట ఎండి చెప్పిన రెండు రోజుల్లో జాబ్ ఇవ్వను అదొకటి మొన్న విజయ విజేందర్ రెడ్డి అని అంటే ఆయన వస్తే ఆయన చేయించి వీళ్ళకి ఏంటంటే చెప్పు చేతులు నడిచేటోడు ఎండి ఉంటే ఉండాలి లేకపోతే మనకి తీసి పడేయాలి ఫస్ట్ మన ఏది యునస్సు ఎండి ఇంకో రెడ్డి వాళ్ళు వచ్చి వాళ్ళు ఏం చేసిండ్రు రామ్ రెడ్డికి జీతం అంటే మాకు ఆర్సీఎస్ ఆర్డర్లు లేదు మేము ఇవ్వలేము పెట్టుకున్నారు కథ వీళ్ళను పంపించారు మూడో ఎండీ వచ్చినాక ఆయన చెప్పిండు ఆయన ఇచ్చిండు ఆ ఏరియల్స్ కూడా తీసుకున్నాడు మరి ఎంత నేరం మరి ఇప్పుడు చైర్మన్ సేపు ఇస్తే తీసుకొని వద్దంటలేను మొన్న ఎండిని ట్రాన్స్ఫర్ ఏడు లక్షలు ఎండి వస్తుంది భారం పడుతున్నారు మరి ఇప్పుడు శిస్య వాళ్ళందరికీ ఏడు లక్షలు అందరూ డిప్యూటేషన్ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తలేడు ఒక్క ఆయనకైతుందా ఇప్పుడు మళ్ళీ దానిలో కూడా ఏది వచ్చినా కూడా ఇప్పుడు రిటైర్డ్ ఉద్యోగస్తులు కూడా మన మీటింగ్లో ఏమని చెప్పినారు అంటే రిటైర్డ్ రామ్ రెడ్డికి జీతం ఇవ్వాలంటే మాకు ఆర్సిఎస్ ఆర్డర్ ఏది మేము ఇవ్వలేమంటే అంటే పెట్టుకున్నారు కథ వీళ్ళను పంపించారు మూడో ఎండి వచ్చినాక ఆయన చెప్పిండు ఆయన ఇచ్చిండు ఆ ఏరియల్స్ కూడా తీసుకున్నాడు మరి ఎంత నేరం మరి ఇప్పుడు చైర్మన్ సేపు ఇస్తే తీసుకొని వద్దంటలేను మొన్న ఎండిని ట్రాన్స్ఫర్ ఏడు లక్షలు ఎండి వస్తుంది భారం పడుతుంది మరి ఇప్పుడు వాళ్ళందరికీ ఏడు లక్షలు అందరూ డిప్యూటేషన్ వచ్చి వాళ్ళందరికీ ఇస్తలే ఒక్క ఆయనకైతుందా ఇప్పుడు మళ్ళీ దానిలో కూడా ఏది వచ్చినా కూడా ఇప్పుడు రిటైర్డ్ ఉద్యోగస్తులు కూడా మన మీటింగ్లో ఏమంటే చెప్పినారంటే రిటైర్డ్ ఉద్యోగస్తులు ఎవ్వరు ఆఫీస్కి రాకూడదు అని ఆయన చెప్పాడు అంటే మరి ఆయన మేము రిటైర్డ్ అంటే మేము నమ్మి ఎక్కడికి పోతే మాకు కాను మాకు కాను తల్లి అది గొప్ప తిన్న ఏదైనా మేము ఆడికే పోవాలి నువ్వు రాకుంటే మీరు నువ్వు ఎలా ఉంటావు ఐదు ఏళ్ళు పోతావు రెండు నెలలు పోతావు నీ ఇష్టం వచ్చినట్టర్చేది చెప్పాను మేము రామా ఇప్పుడు నేను అని నాకు తెలియగానే నాకు మొన్న తెలియగానే నాకు కారు ఉన్నాను నేను పోయినా పోతున్నాను ఇప్పుడు నేను ఎవరితో నాకు స్టాప్ మాట్లాడినంటే వాడిని బల్పస్ చేస్తాను వీరాలు ఎటువంటి నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు అటు పోతున్నావు ఇటు పోతున్నావు అంటే మీరు ఎవరు మాట్లాడకుండా నాకు అన్ని నా దగ్గర ఉంది ఇంకా మీకు ఒకటి ఇంకా ఒకటి మీకు ఎన్ని అంటే ఇస్తాను నాకు ఇప్పుడు ఏంటంటే మెడికల్ది కావాలి చాలామంది అందరికి షుగర్ పేషెంట్లు ఇప్పుడు మూడు వందల నలభై ఒక్క మందిలో ఇప్పుడు బతికిన వంద నూట యాభై నుండి మొన్న కూడా చనిపోయింది ఇవన్నీ ఇప్పుడు రోడ్ల మీద పడి అదవుతున్నాయి దయచేసి మాకు మీరందరూ పాత్రికేయులు కానీ అందరూ చూసుకొని మీ సంస్థను కాపాడుకోండి దయచేసి అని చెప్పేది మేము మాట ఇంకొక పదిహేను రూపాం ఇవైతే మేము మా కోరిక